హ్మ్.
తెలుసుద్ది. వేదమస్తాన్ అంటే ఏం లేదు, రాజ్యసభ అంటే వందల కోట్ల వ్యవహారం, డబ్బులు లేకుండా మోపిదేవికి ఇచ్చాడు jagan.
ఈ ఇది కూడా ఈ ప్లేసేమో అవును. హ్మ్. అవును.
మేబీ మస్తాన్ రావు దగ్గర డబ్బులు తీసుకుని ఇచ్చి ఉండొచ్చు. మళ్ళీ ఇప్పుడు మస్తాన్ రావుకి అక్కడ అతను ఏంటంటే మస్తాన్ రావు వాస్తవంగా తెలుగుదేశం నుంచి పుట్టినోడే, తెలుగుదేశం ఎమ్మెల్యేగా కూడా చేసినోడు కాబట్టి తెలుగుదేశంతో కాంటాక్ట్స్ ఉన్నాయి, డబ్బులు ఖర్చు పెట్టగలడు.
హుహు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ కూడా అతనికి బిజినెస్లు ఉన్నాయి, బిజినెస్ మ్యాన్ కాబట్టి అతనికి ఇక్కడ సమస్య ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అతని వ్యాపారాలను దెబ్బ కొడుతున్నారు. ఇప్పుడు ఏముంది, వైసీపీకి సంబంధించిన వాళ్ళ వ్యాపారాలు దెబ్బ కొడుతున్నారు కదా అన్ని. ఇప్పుడు అతని పేరు ఏంటి, ఆ దువ్వాడదైనా, ఇప్పుడు ఈ కేతినేందైనా, వీళ్ళందరూ వీళ్ళ వ్యాపారాలు దెబ్బ కొడుతున్నారు కదా.
అదే అండి. అవును. హ్మ్. అవునవును. హ్మ్.
ఆ దెబ్బ కొట్టేటటువంటి సందర్భంలో తన వ్యాపారాన్ని కాపాడుకోవడం కోసం చేరిపోయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ రాజ్యసభకి అయ్యే ఖర్చు తను పెట్టుకుంటానని చెప్పచ్చు. మళ్ళీ వాళ్ళకి సీటుకి ఎంత ఐదు వందలు ఎంత అడుగుతుంటారు, వంద నుంచి ఐదు వందల కోట్లు ఉంటుంది.
హ్మ్. కోట్లు. హ్మ్. హ్మ్.
అంత ఇవ్వడానికి అతను రెడీలోనే ఉండి ఉండొచ్చు.
అవును.
లేదా వదిలేసుకుంటే పార్టీ తరపున ఇబ్బంది కలగకుండా చేస్తామనేదన్నా చెప్పు ఉండొచ్చు.
హ్మ్.
నువ్వు
హ్మ్. హ్మ్. అందుకే ఇంకో స్థానం కూడా గల్లా జయదేవ్‌కి ఇవ్వబోతున్నారనేదో ప్రచారం జరుగుతుంది మరి. అది ఎంతవరకు వాస్తవం?
చూడాలి. అదే అలాగే అలా జయదేవ్ అయినా ఫైనాన్షియల్గా మెయింటైన్ చేయగలడు కదా దాంట్లో,
ఈ మో మోపిదేవి హ్మ్. అంటే ఇంకా అలా అలా చూసుకుంటే పెద్ద టైమేం లేనట్టుంది కదండీ. ఇరవై ఆరు వరకే అనుకుంటా కదా! వీళ్ళకున్నది. మోపిదేవి వెంకటరమణ వీళ్ళకున్నది.
అంతే కదా బేసిక్గా.
ఇరవై ఆరు వరకే. ఇరవై ఆరు వరకే. అంటే ఈ రెండేళ్ల కోసమే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టాలి.
ఒకటి ముందు వాళ్ళిద్దరూ వెళ్ళారు, వెళ్ళిన తర్వాత మిగతా వాళ్ళందరూ ఆగిపోయారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మరి మిగతా వాళ్ళ